హాయ్ అండి. జున్ను మీలో ఎంతమందికి ఇష్టం? ఈ క్వశ్చన్ నేను అడగకూడదేమో, ఎందుకంటే జున్ను ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తినే స్వీట్ ఈ జున్ను అనమాట. హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి అందరూ ఇష్టంగా తింటారు. ఇవి ఆవు పాలండి, ఆవు జున్ను పాలు అనమాట, ముర్రిపాలు. చాలా శ్రేష్టం కదండి. సంవత్సరంలో ఒక్కసారైనా సరే ఆవు పాలతో జున్ను ప్రిపేర్ చేసుకుని తినాలి, కడుపు శుద్ధి అని అంటూ ఉంటారు కదండి. లక్కీగా మాకు ఇక్కడ ఎవరో ఒకరు జున్ను పాలు ఇస్తూనే ఉంటారనమాట. ఎందుకంటే ఇక్కడ ఎవరో కూడా ఈ ముర్రిపాలతో ఈ విధంగా జున్ను ప్రిపేర్ చేసుకోరండి, తెలీదంట కూడా వాళ్ళకి ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటారు అని. ఈ ముర్రిపాలు వాళ్ళు వంపేస్తూ ఉంటారంటండి. ఒకసారి మేమే అడిగామన్నమాట, ఈ ముర్రిపాలు ఉంటే కనుక మాకు తీసుకొచ్చి ఇవ్వండి, వాటితో మేము స్వీట్ ప్రిపేర్ చేసుకుంటాము అని. ఇంకప్పటి నుంచి ఎవరో ఒకరు మాకు ఈ విధంగా ఈ ముర్రిపాలు తీసుకొచ్చి ఇస్తూనే ఉంటారు. ఈ ముర్రిపాలు చాలా చిక్కగా ఉన్నాయండి. పాలు ఎక్కువ పడతాయేమో అని అనుకుంటున్నాను. రెండు గ్లాసుల ముర్రిపాలు తీసుకున్నాను, జున్ను పాలు. రెండు గ్లాసుల జున్ను పాలకి ఒక ఐదు గ్లాసుల నార్మల్ ప్యాకెట్ మిల్క్ ఉంటుంది కదండి, ఫుల్ ఫ్యాట్ మిల్క్, అది మిక్స్ చేశాను. నెక్స్ట్ ఇందులో బెల్లం తురుము వేస్తున్నాను. మనం తినే స్వీట్ని బట్టి బెల్లం తురుము యాడ్ చేసుకోవాలి, చూసి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో మెయిన్ ఇంపార్టెంట్ మిరియాలు, యాలకుల పౌడర్ అండి. ఇది కంపల్సరీ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే జున్ను పాలు వాతం అంటారు కదండి, ఎక్కువగా తింటే కాళ్ళ నొప్పులు అవి వస్తాయి కదా, అందుకని వేడి కోసం మిరియాలు, యాలకుల పౌడర్ యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా సువాసన కోసం, టేస్ట్ కోసం కూడా ఈ మిరియాలు, యాలకుల పౌడర్ కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటిని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం మొత్తం ఈ పాలల్లో బాగా కలిసేలాగా, కరిగేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు జున్ను ప్రిపేర్ చేసుకోవాలి. నేను రెండు గిన్నెల్లోకి సెపరేట్గా పాలు తీసుకున్నాను అనమాట. ఈ జున్ను పాలు ఒక గిన్నె ఈ విధంగా నేను కుక్కర్లో పెడుతున్నానండి. కుక్కర్లో మనం ఫస్ట్ వాటర్ వేసుకుని, కొద్దిగా వాటర్ వేసుకున్న తర్వాత అందులో ఈ పాలు గిన్నె పెట్టేసుకుని దానిపైన మూత పెట్టి కుక్కర్ విజిల్ పెట్టేసి రెండు విజిల్స్ మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ వచ్చే వరకు ఉంచుకుంటే మనకి జున్ను రెడీ అయిపోతుంది. సో ఇంకొక చిన్న గిన్నెలో కూడా వేసానండి. ఇప్పుడు ఇది నార్మల్గా ఇడ్లీ పాత్రలో పెట్టి ఆవిరి పైన ఉడికించాను. రెండు ఒకటే టైంకి రెడీ అయ్యాయండి. అది రెండు విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేసేసాను కదా, అదే టైంకి ఇది కూడా ఆఫ్ చేసేసాను అనమాట. ఫిఫ్టీన్ మినిట్స్ వరకు టైం పట్టింది. చాలా గట్టిగా అయిందండి జున్ను అయితే. ఇంకా ఇందులో నార్మల్ పాలు ఇంకా పడతాయేమో అని అనిపించింది, ఎందుకంటే ముర్రి పాలు చాలా చిక్కగా ఉన్నాయన్నమాట. ఇంకా కొన్ని పాలు ఉన్నాయి, అవి ప్రిపేర్ చేస్తున్నప్పుడు వాటిల్లో ఎక్కువ పాలు పోసి ప్రిపేర్ చేస్తాను. అండ్ జున్ను అయితే చాలా టేస్టీగా చాలా బాగా అయ్యింది. వీడియో నచ్చితే లైక్ ఇచ్చి వెళ్ళడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thanks for watching.